గోదావరి యాస కుర్రాడు మళ్ళీ వచ్చేశాడండి. ఈసారి బాబు చేసిన ఏపీ అప్పులపై కాస్త గట్టిగానే ప్రశ్నించాడండి. ఈ యాసకు tdp బర్స్ట్ అయిపోయింది. అవునండి బాబు, బాబు చేస్తున్న అప్పుల అబద్ధాలపై పలికిన పలుకులు చూస్తుంటే పంచు ఫలక్నామాకి పంచులా ఉందండి బాబు. ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తానని, ఆదాయం పెంచుతానని, ప్రజలకు పంచుతారు అని హామీలిచ్చిన చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక ఖజానా ఖాళీ అంటూ బాబు గారు అసెంబ్లీ సాక్షిగా చేతులెత్తేశారు. ఇప్పుడు ఆదాయపు లోటు ఏకంగా 54,000 కోట్లకు చేరిందని లెక్కలు చెబుతున్నాయి. ఇస్తానన్న హామీలు అమలు చేయకుండా చేస్తానన్న అభివృద్ధి అసలు సోదిలోనే లేకుండా పోయిందని ఓటేసిన జనాలు గుణుక్కుంటున్నారు. ఓటేసినందుకు అనుభవించక తప్పదంటూ నిట్టూరుస్తున్నారు. వాస్తవాల జగన్ను కాదని గ్రాఫిక్స్ బాబును గద్దెనెక్కించినందుకు ఆంధ్రాను అప్పులతో బాబుగారు కుదిపేస్తున్నారని ఆ గోదావరి యాస కుర్రాడు సెటర్లతో విరుచుకుపడ్డాడు. ఇప్పుడు వీడియో వైరల్ అవుతోంది. బాబుగారి అప్పులపై సంధించిన ఈ వీడియోను మీరు చూడండి.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ ఆంధ్ర ఓటర్ ఏరైనా మాట్లాడుతున్నానండి. అదేటి మన బాబోరు అధికారం ఇస్తా అల్లాడిస్తా అని చెప్పి ఆదాయపు లోటు 54,000 కోట్లు పెంచేశాడంట కదా బయట టాకు. ఇస్తానన్న హామీలు జాడలేకపోయే, చేస్తా అన్న అభివృద్ధి ఊసే లేకపోయే, పాలిచ్చే ఆ వద్దు ఎగిస్తానే దున్నే ముద్దని అందలం ఎక్కిచ్చాం కదా, అనుభవించక తప్పుద్దా? మరి సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు ఇట్లాంటి శాశ్వత కట్టడాలు కాదని కూకట్పల్లి గ్రాఫిక్సే కావాలని కుర్చీ ఎక్కించినందుకు ఆంధ్ర అప్పులతో కుదిపేస్తున్నాడండి బాబు. ఇక ఇసుక ఫ్రీ, కొత్త మద్యం పాలసీ అని చెప్పి మధ్యవర్తులుగా పచ్చ తమ్ముళ్ళెట్టి అడ్డు అదుపు లేకుండా దోచుకుంటా ఉంటే ఆంధ్రాకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు నయవంచకుడు అని తెలిసి కూడా నీకు ఓటేసినందుకు నువ్వు చేసే అప్పులకి మా నడ్డి వంచి వాటి వడ్డీలు మా నుండే వసూలు చేస్తున్నావు కదయ్యా.